ఇదిగో మీకోసం గైడ్స్ ని అరేంజ్ చేశాను.
आइए साहब, आइए आइए
हाय, कार्तिक के नाम पे रूम्स बुक किए थे, कीज चाहिए.
ఓకే.
రాజీవ్ ఫోన్ చేసిండు, ఆ సిఐ లీవ్లో ఉన్నానంట, ఈవినింగ్ కల్లా పట్టుకుంటారంట.
కార్తీ,
వీళ్ళని రూమ్లోకి.
I'm sorry, I'm so sorry, I'm really.
ఏ ఎందుకంత పరిశాన్ అవుతున్నావు? లైట్ తీసుకో. బ్యాగ్లో నీ బట్టలు ఉన్నాయిగా, అవి ఇచ్చేయ్.
Yes yes, ఇది రాత్రిలో వేసుకునేది.
ఏంది రాత్రి నువ్వు బట్టలు కూడా వేసుకుంటావా?
చెప్పమ్మా.
అత్తయ్య, నువ్వు అర్జెంటుగా ఢిల్లీ రావాలి.
ఢిల్లీకా? ఢిల్లీకి ఎందుకులేమ్మా, ఆ ఆటేదో టీవీలోనే చూస్తాగా.
నేను రమ్మనేది ఆట చూడ్డానికి కాదత్తయ్య, ఇక్కడ ఇంకో ఆట జరుగుతుంది. తెలంగాణ కోచ్ అంట, ఒక తెల్ల కాకి కార్తీని తగులుకుందత్తయ్య.
అదేంటమ్మా అంత కంగారు పడుతున్నావు? ఇంతకీ అమ్మాయి ఎలా ఉంది?
ఎలా ఉందా? పాలకి పూలకి ఫస్ట్ నైట్ చేస్తే వచ్చిన బెస్ట్ అవుట్పుట్లా ఉంది.
అయినా నీ అందం ముందు ఎవరూ నిలబడలేరులేమ్మా.
తొక్కలా అందం. దాని తొడలు చూస్తుంటే నా మెడలే ఆగట్లేదు. ఇంకా కార్తీ ఏమవుతున్నాడో.
ఇంతకీ అమ్మాయి పేరేంటమ్మా?
జ్వాలారెడ్డి అంట.
అయినా నువ్వన్నీ మర్చిపోయి సరదాగా ఈ పాటిను.
రాజీవ్, ఇక్కడికి రీచ్ అయిపోయాం. ఏడికి రావాలి?
పైకి రండి.
అదే ఏ ఫ్లో? రాజీవ్!
కబడ్డీ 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 కబడ్డీ. ఏంట్రా ఇలా చేసావు? పాప మనవసరంగా ఒక్క ఇన్నోసెంట్ ని చంపేశావు కదరా. ఏయ్ ఖమోష్! చెప్పాను కదరా, నువ్వు వేసే ప్రతి అడుగుని బావని చంపడానికే అయి ఉండాలని. ఏ పోలీస్ మీడియా సబ్ మేరే హాత్ మే. తూ గూగుల్ సే బచ్ సక్తా హై, లేకిన్ మేరీ నజర్ సే నహీ బచ్ సక్తా. అనవసరంగా 6 అవర్స్ వేస్ట్ చేసావు. ఇంకా నీ దగ్గర 42 అవర్సే ఉంది. హరియప్.
నీ తమ్ముడిని చంపింది నేను, తప్పు చేసింది నేను. కావాలంటే నన్ను చంపు, కానీ ఆ పిల్లల్ని వదిలేయ్.
ఏ పాగలో సాలా.
Hello hello.
ఎందుకు కొడుతున్నావు?
రాజీవ్ ఏం చేశాడ్రా? అతన్ని ఎందుకురా చంపావు?
మజ్బూరీ థా, తప్పలేదు. ఆ ప్లేస్ లో నేనే కాదు, మాఖన్ సింగ్ తలుచుకుంటే అకాడమీలో చైర్మన్ అయినా నీ పక్కనే తిరిగే జ్వాల అయినా వాడి కంట్రోల్లోకి పోవాల్సిందే. వాడు హ్యాండిల్ చేసే విధానం అలా ఉంటుంది. నేనే కాదు, నిన్ను ఫాలో అవ్వడానికి నాలా చాలా మంది ఉన్నారా.
నిన్ను నా ఫ్రెండ్ అనుకున్నాను కదరా.
అందుకే వాడు నన్ను అనుకున్నాడు.
రేయ్, నాకు నా పిల్లలు కావాలి. ఎక్కడున్నారు, ఏం చేశాడు వాడు చెప్పు. అసలు మా బావకి వాడికి ఏంట్రా గొడవ చెప్పు.
గజియాబాద్ ఆ పేరు కూడా మాఖన్ సింగ్ పేరంటే భయమే. ఆ భయాన్ని ఇన్వెస్ట్ చేసి 133 స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణాన్ని రూల్ చేస్తున్న రోజులవి. అతనికి మొగుడులా వచ్చాడు మీ బావా. Sign of sincerity. Arvind IPS ని అక్కడ ఎస్పీగా అపాయింట్ చేసింది government.
Kaushambi CM Mukund Pandey sir.
Indirapuram CI Gajjar sir.
Ravindranagar DSP Raju Yadav sir.
So Chihani gate, Ramprastha, crossing Republic Tilak, Sahibabad, Karan gate, వీళ్ళంతా ఇక్కడ.
वो सब मक्खन सिंह के आदमी है sir.
Who is Makhan Singh?
क्यों बुलाया मेरे को? सिविल सर्विसेज पढ़ के अंधा हो गया है तू। पावर చదివితే రాదు, చంపితే వస్తుంది. अगर तूने मेरे काम में उंगली रखा तो मैं तेरी जिंदगी में पैर रखूंगा, वो भी चप्पल पहन के। ఇంకోసారి నన్ను కలవాలనుకుంటే పిలవకు, రా.
పిలవకు రా అన్న మాటతో మాఖన్ పవర్ ఏంటో చూశాడు. తన పవర్ ఏంటో చూపించాలనుకున్నాడు.
ఆఫీస్లో పడిన దుమ్ముని క్లీన్ చేస్తాం, ఇంట్లో పడిన చెత్తని క్లీన్ చేస్తాం, మరి డిపార్ట్మెంట్కి పట్టిన డస్ట్ని ఎవరు క్లీన్ చేస్తారు? మన డిపార్ట్మెంట్ని మనమే క్లీన్ చేసుకోవాలి. This is answerable, this is reasonable.
ఒక పోలీస్ పోలీసుల్ని ఎన్కౌంటర్ చేస్తే ఎలా ఉంటుందో గాజియాబాద్కి పరిచయం చేశాడు.
मैं पागल हूँ तुम्हारी बात में। हाँ, बोल।
भैया वो आईपीएस ऑफिसर आपके लिए आ रहा है, निकलो वहां से।
నేను సరెండర్ అవుతున్నాను సార్, నన్ను కోర్టులో ప్రొడ్యూస్ చేయండి.
వేడుక చూస్తున్న జనాలు వీడియో తీసి FBలో పెట్టడం వల్ల చావు నుంచి బతికి జైలుకి వెళ్ళాడు. అన్నకి జరిగిన అవమానానికి పగ తీర్చుకోవడానికి మీ బావ మీద రెండుసార్లు అటాక్ చేసిన త్రిలోక్ సింగ్ మొన్న నీ చేతిలో చనిపోయాడు.
ఇవన్నీ వాడు జైల్లో ఉండి చేస్తున్నాడా?
జైల్లో ఉండే ఎన్ని చేస్తున్నాడంటే బయటకు వస్తే ఒక్కసారి ఇమాజిన్ చేసుకో. యాజ్ అ ఫ్రెండ్గా చెప్తున్నా, నీకు ఒకే ఒక్క సలహా, పిల్లలు ప్రాణాలతో కావాలంటే మీ బావాన్ని చంపేయ్.
24 గంటల్లో పిల్లలు దొరికితే నువ్వు సేఫ్. ఎక్కడున్నారు చెప్పు.
ఓ స్పాట్లో పెట్టడానికి వాడు పిచ్చోడు కాదురా, కంటైనర్లో పిచ్చి కుక్కలా తిప్పుతున్నాడు. ఇదే ఢిల్లీ సరౌండింగ్స్ లో తిరుగుతున్నాడు.
ए हिला मत। ए साइड में लगा।
జూమ్. కార్తీ ఇక్కడున్నాడేంటి? భూమి,
చెప్పండి, వాడిక్కడేం చేస్తున్నాడు?
ఒకసారి ఫోన్ ట్రై చేయి.
కట్ చేస్తున్నాడు.
ఈ సిటీలో కంటైనర్ తిరగాలంటే రెడ్ ఫోర్ట్, రాజ్ఘాట్, కరోల్బాగ్ ఈ చుట్టూన్న రోడ్స్ అన్నీ వివిఐపీలు ఉండే ఏరియాలు. సో అలౌడ్ లేదు. కుల్జీత్ చెప్పింది నిజమైతే ఈ కంటైనర్ వజీర్పూర్, చంద్రావల్, ధర్మపూర్ రోడ్, జాంగీర్పూరి ఇవన్నీ ఉన్న రింగ్ రోడ్ చుట్టుపక్కలే ఎక్కడో తిరుగుతూ ఉండాలి.